నమస్కారము. ఈరోజు మనం కనిపెట్టండి చూద్దాంలో ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ ఒకటి ఆడుకుందాము. 14 minus is equal to 5. ఇక్కడ మనం వచ్చే నెంబర్ ఎంతో కనిపెట్టాలి. దాని సొల్యూషన్ ఇప్పుడు మనం చూద్దాము. 14 minus 5 is equal to 9. ఇక్కడ మనం ఈ గడిలో రావాల్సినటువంటి నెంబర్ 6 plus 3 is equal to 9. 17 minus question mark is equal to 9. మనం ఇప్పుడు ఈ యాపిల్ స్థానంలో వచ్చే నెంబర్ ఎంతో కనుక్కోవాలి. 17 minus 8 is 9 is equal to 8. ఇక్కడ రావాల్సినటువంటి నెంబర్ మనం ఇప్పుడు చూద్దాము. 1 plus 6 is equal to 7. ఈ ఇక్కడ ఉన్నటువంటి దీని ప్లేస్లో వచ్చేటటువంటి నెంబర్ 2 minus 1 is equal to 1. చూడండి, ఇక్కడ 14 minus 5, 14 minus 9 is equal to 5.
9 - 6 = 3. ఇక్కడ మనకు 9 అనే నెంబర్ మనకు వచ్చింది కదా. 9 - 6 = 3. 17 - 8 = 9. 7 - 1 = 6. 2 - 1 = 1. ఇలా మనం నెంబర్స్ని కనిపెట్టాలి.